సినీ నేపథ్య గాయని కల్పన పేరు తెలియని వారు ఉండరు. ఎన్నో సినిమాల్లో తన గళ మాధుర్యంతో పాటలు పాడి ప్రేక్షకుల హృదయాల్లో ప్రముఖ స్థానం సంపాదించుకున్న కల్పన అనుకోని విధంగా తన వృత్తి వ్యాపకాలతో స్ట్రెస్ గురి కావడంతో నిద్ర పట్టక ఎక్కువ మోతాదులో నిద్ర మాత్రలు తీసుకోవడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లారు. అయితే ఎటువంటి అపాయకర పరిస్థితులు లేకుండా కల్పన ప్రస్తుతం కోలుకుంటున్నారు. తన మీద, తన భర్త మీద మీడియా, పలు యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయని, దాన్ని వెంటనే ఆపేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. ఒత్తిడి కారణంగానే నిద్ర పట్టలేదని, అందుకే నిద్ర మాత్రలు వేసుకున్నానని ఆ వీడియోలో సింగర్ కల్పన చెప్పారు. అయితే అధిక మోతాదులో నిద్ర మాత్రలు తీసుకోవడం వల్ల అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయానని ఆమె తెలిపారు. ఈ క్రమంలో నా భర్తపై మీడియాలో తప్పుడు ప్రచారం జరిగిందని, దయచేసి అసత్య ప్రచారాలు ఆపేయాలని కోరుతూ ఆమె వీడియో విడుదల చేశారు. నేను, నా భర్త, కుమార్తె చాలా సంతోషంగా ఉన్నాం. నా 45 సంవత్సరాల వయసులో నేను పిహెచ్డితో పాటు ఎల్ఎల్బి కూడా చేస్తున్నాను. నా భర్త సహకారం లేకపోతే ఇవన్నీ చేయగలుగుతానా? ఆయనతో నాకు ఎలాంటి మనస్పర్ధలు లేవు. మా కుటుంబం అన్యోన్యంగా ఉంది. కాబట్టి మా జీవితాల గురించి ఇష్టం వచ్చినట్లుగా వీడియోలు పెట్టవద్దని కల్పన రిక్వెస్ట్ చేశారు. ఇక వృత్తిపరంగా తాను చాలా ఒత్తిడిని ఎదుర్కొంటున్నట్లుగా కల్పన చెప్పారు. దానివల్ల నిద్ర పట్టడం లేదని, అందుకు చికిత్స తీసుకుంటున్నానని ఆమె తెలిపారు. వైద్యులు రికమెండేషన్ చేసిన ప్రిస్క్రిప్షన్లో టాబ్లెట్స్ ఓవర్ డోస్ తీసుకున్నాను. అందువల్లే స్పృహ తప్పి పడిపోయాను. అయితే సరైన సమయంలో నా భర్త స్పందించి వెంటనే కాలనీ వాసులకు, పోలీసులకు తెలియజేయడంతో వారి సహాయంతో నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేయడంతో నేను ఇవాళ మీ ముందున్నాను. త్వరలోనే కోలుకొని మిమ్మల్ని నా పాటలతో అలరిస్తానని కల్పన చెప్పుకొచ్చారు. నా భర్త అందిస్తున్న సహకారం వల్లనే నాకు నచ్చిన రంగంలో రాణించగలుగుతున్నానని ఆమె చెప్పారు. నా జీవితానికి భగవంతుడిచ్చిన బెస్ట్ గిఫ్ట్ నా భర్తని సింగర్ కల్పన చెప్పారు. ఇక నా ఆరోగ్యం గురించి వర్రీ అయిన వారందరికీ నా ధన్యవాదాలంటూ సింగర్ కల్పన వీడియో రిలీజ్ చేశారు.